Civil services examలో ఆప్షనల్ సబ్జెక్ట్ ఎలా చూస్ చేసుకోవాలి అనే దాని మీద చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. నేను పొలిటికల్ సైన్స్ ఆప్షన్ చూస్ చేసుకున్నాను. Political science and international relations. ఎందుకు పిఎస్ఐఆర్ చూస్ చేసుకున్నాను నేను చెప్తాను. ఒకటి, నాకు ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్, ఆ సబ్జెక్ట్లో నేను ఆన్సర్స్ బాగా రాయగలనన్న నమ్మకం. మేజర్గా political science and international relations నేను చూస్ చేసుకోవడానికి గల కారణం, దాదాపు పిఎస్ఐఆర్లో ఉండే రెండు పార్ట్ బిలు, పేపర్ 1లో పార్ట్ బి, పేపర్ 2లో పార్ట్ బి, రెండు కూడా జిఎస్లో ఆల్మోస్ట్ మనకు చాలా వరకు కవర్ అయిపోతాయి అన్నమాట. 50% ఆఫ్ పొలిటికల్ సైన్స్ సిలబస్ మనం పొలిటికల్ సైన్స్ ఆప్షన్ తీసుకోకపోయినా జిఎస్లో చదవాలి. యాక్చువల్గా నాకు civil services results, prelims results వచ్చాక అప్పట్లో 2 months time దొరికింది పిఎస్ఐఆర్ ప్రిపేర్ అవడానికి. సో జిఎస్తో ఇంటిగ్రేట్ అయ్యి చదువుకోవచ్చు అని చెప్పి పిఎస్ఐఆర్ తీసుకున్నాను. ఆ తర్వాత నా స్టూడెంట్స్ చాలామంది బీటెక్ చదివి కూడా పొలిటికల్ సైన్స్ ఆప్షనల్తో సక్సెస్ అయ్యారు. చాలామంది అనుకుంటారు పొలిటికల్ సైన్స్ అంటే ఎంఏలు పిహెచ్డీలు చేయాలని, కానీ మీరు ఒకసారి గమనిస్తే పొలిటికల్ సైన్స్ ఆప్షన్ తీసుకుని సివిల్స్ పాస్ అయిన వాళ్ళు చాలామంది బీటెక్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే. సో ఆప్షనల్కి సంబంధించి చాలా మిత్స్ ఉంటాయి. ఏ ఆప్షన్ సంబంధించి అయినా ఈ ఆప్షన్ చాలా కష్టం, ఈ ఆప్షన్ సిలబస్ ఎక్కువ, ఇలాంటి చాలా రూమర్స్ బయట ఉంటాయి. అలా ఏ ఆప్షన్ పైన మీరు నమ్మొద్దు. అన్ని ఆప్షన్స్ మంచివే, పొలిటికల్ సైన్స్ కూడా మంచిదే. మీకు కనుక పొలిటికల్ సైన్స్ ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే పొలిటికల్ సైన్స్ తీసుకుంటే మీరు ఎగ్జామ్ రాస్తున్నా ఆ స్ట్రెయిన్ ఫీల్ అవ్వరు, ఆ బాధ ఫీల్ అవ్వరు. చాలా బాగుంటుంది subject if you like it. Interest లేకపోతే తీసుకోవద్దు. ఏదైనా సరే ఏ ఆప్షన్ చూస్ చేసుకునేటప్పుడైనా ఇంట్రెస్ట్ ఉండాలి. అండ్ పొలిటికల్ సైన్స్లో పాజిటివ్స్ ఏంటంటే మేజర్గా మనకి మంచి రైటింగ్ స్కిల్స్ అలవాటు అవుతాయి. 50% ఆఫ్ the syllabus జిఎస్లో కవర్ అవుద్ది. అంతకు మించి పొలిటికల్ సైన్స్లో సక్సెస్ రేట్ కూడా బాగానే ఉంది. అండ్ వీటన్నిటికీ మించి మీకు ఇంట్రెస్ట్ ఉంటే you can opt for political science.